అందరికీ నమస్కారము. ఈరోజు వీడియోలో హెల్దీ sajja masala khichdi ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. దీన్ని ఒక్కసారి తిన్నారంటే ఇక వదలరండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. టేస్ట్ రియల్లీ చాలా బాగుంది. బరువు పెరగకుండా మెయింటైన్ చేయాలి అనుకుంటే ఇలాంటి రెసిపీస్ ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అసలు సజ్జలతో చేశారా అన్న డౌట్ కూడా వస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ sajja masala khichdi కోసం ముందుగా త్రీ బై ఫోర్త్ కప్పు సజ్జల్ని వాటర్తో నీట్గా రెండుసార్లు క్లీన్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ నీట్గా క్లీన్ చేసేసి నానబెట్టి పెట్టానండి నైట్ అంతా. ఇది నైట్ అంతా మాత్రం నానబెట్టి పెట్టుకోవాలి, అప్పుడే మనకి తొందరగా ఉడుకుతుంది. లేదా ఆరు లేదా ఏడు గంటలు నానబెట్టుకోవాలి. ఇప్పుడు కిచిడి రెడీ చేసుకునే ఒక అరగంట ముందు వన్ బై ఫోర్త్ కప్పు పెసరపప్పుని కూడా కడిగేసుకొని అరగంట సేపు నానబెట్టి పెట్టుకోవాలి. నేను ఆల్రెడీ రెండింటిని నానబెట్టి పెట్టేశాను. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని అందులోకి మూడు టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ మిరియాలు, రెండు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ఒకటి, ఒక బిర్యానీ ఆకు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలి. స్పైసెస్ వేగాక ఇందులోకి ఒక టీ స్పూన్ అల్లం తురుము, రెండు పచ్చిమిర్చి చీలికలు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ తరుగు వేసుకొని ఉల్లిపాయ ముక్కలు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగిపోయిన తర్వాత ఒక మీడియం సైజు టమాటా తరుగు వేసుకొని అందులోకి పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని మసాలాలు మాడిపోకుండా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో కారం అనేది మీరు తినే స్పైస్ని బట్టి యాడ్ చేసుకోండి. నేను ఆల్రెడీ మిరియాలు వేసాను, అలాగే పచ్చిమిర్చి వేసాను, కారం అనేది వేసాను. మీరు చూసుకొని వేసుకోండి మీకు ఎంత కావాలో. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు స్వీట్ కార్ను, పావు కప్పు క్యారెట్ ముక్కలు, అలాగే పావు కప్పు బీన్స్ ముక్కలు తీసుకున్నాను. ఇందులో మీకు నచ్చిన వెజిటబుల్స్ అనేది మీరు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇది యాడ్ చేశాను. ఇందులోకి మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న సజ్జలు తీసుకోవాలి. అలాగే పెసరపప్పు కూడా వేసుకొని అందులోకి టేస్ట్కి సరిపడా సాల్టు, మనం ఏ కప్పుతో అయితే సజ్జలు తీసుకున్నామో అదే కప్పుతో నాలుగు కప్పుల దాకా నీళ్లు పోసుకోవాలి. ఇది మొత్తం ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఐదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. సజ్జలు ఉడకవు అని డౌటే అవసరం లేదండి, పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ఒక్కసారి ఇలా చేసి చూడండి మీరు. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఉంచి అప్పుడు తీయండి. నేను ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత వెంటనే ఓపెన్ చేశాను, అప్పుడే కొద్దిగా లూజ్గా ఉంది. ఇది వేడిగా ఉన్నప్పుడు చూడడానికి లూజ్గా అనిపిస్తుంది, చల్లారాక మాత్రం ఇంకొంచెం గట్టిపడిపోతుంది. దించే ముందుగా కొద్దిగా కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకోవడమే. దీనిని రైతాతో తీసుకుంటే టేస్ట్ అనేది అద్దరిపోతుందండి. రియల్లీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. హెల్దీ అండ్ టేస్టీ సజ్జలతో masala khichdi ఎలా తయారు చేసుకోవాలో చూసారు కదా. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. Thanks for watching.